Balala Hakkula Sangham president. విద్యాశాఖ ఉందా మన తెలంగాణలో అన్న అనుమానం మనకు రోజు రోజుకు రుజువవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా అఘాయిత్యాలు, అమ్మాయిలు స్కూల్ నుంచి వస్తుంటే పట్టుకొని లాక్కెళ్ళి అత్యాచారాలు చేయటం, ఇటు ప్రైవేటు పాఠశాలలు కళాశాలలు చూస్తే పిల్లలను నిర్బంధించి ఫీజులు కట్టలేదని స్కూల్లోనే నిర్బంధించిన ఘటనలు చూస్తున్నాం. నిన్న శ్రీ చైతన్య మాదాపూర్ బ్రాంచ్లో 200 మంది అస్వస్థత అని ఒక ఛానల్లో వేస్తున్నారు. 20 మందికి వైరల్ ఫీవర్స్ వచ్చాయి, వాళ్లకు వామిటింగ్స్, తర్వాత ఈ బాడీ పెయిన్స్ ఉన్నాయి, పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయలేదు అంటున్నారు. మరి ఎందుకు వీటిని అసలు మీరు పట్టించుకోవడం లేదు?